ఆంధ్రోళ్ళు బూట్లు నాకి పార్టీలు మారిన రేవంత్ అని చెప్పేసి కేటీ రామారావు గారు అంటున్నటువంటి అంశం అయితే ఇక్కడ కనిపిస్తూ ఉంది. నేను ఆయన రాజకీయాల్లోకి రాలేదు, ఉద్యమ నాయకుడు కేసీఆర్ కొడుకుగా వచ్చా, సిరిసిల్ల నుంచి ఐదు సార్లు ఎమ్మెల్యేగా గెలిచా, హామీలు నెరవేర్చకుంటే కాంగ్రెస్ పని పడతాం, కోడుకు ముందే ధాన్యానికి ఐదు వందల బోనస్ ఇవ్వాలి, కాంగ్రెస్లోనే మానవ బాంబులున్నాయి, రేవంత్ రెడ్డికి కాదు పొంగనాల పోతిరెడ్డి. కామారెడ్డి గంభీరావుపేట బీఆర్ఎస్ కార్యకర్త విస్తృత విస్తృత స్థాయి సమావేశంలో కేటీఆర్ మాట్లాడినటువంటి అంశాలు, కేటీఆర్ సమక్షంలోనే బయటపడ్డ విభేదాలు అని చెప్పేసి అయితే ఇక్కడ వార్తా కథనం అయితే చూస్తూ ఉన్నాం. మొత్తానికి revanth reddy కాదు పొంగనాల పోతిరెడ్డి అని చెప్పేసి మరి క్రిటిసైజ్ చేస్తూ కించపరుస్తూ మరి కేటీ రామారావు గారు మాట్లాడినటువంటి అంశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. అదేవిధంగా ఆంధ్రలో బూట్లు నాకి పార్టీలు మారిన రేవంత్ అని చెప్పేసి అయితే ఒక ఘాటుగా ఒక వ్యక్తిని మన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని మరి కేటీ రామారావు గారు అన్నటువంటి అంశం అయితే ఇక్కడ కనిపిస్తూ ఉంది. నేను ఆయనలా రాజకీయాల్లోకి రాలేదు, ఉద్యమ నాయకుడు కేసీఆర్ కొడుకుగా వచ్చా అని చెప్పేసి అయితే చెప్పుకొచ్చారు. ఈ వార్తా అంశం మీద మనం పూర్తి స్థాయిలో చర్చిద్దాం. ఇవాళ బెంగళూరులో పేలుళ్లతో జగిత్యాలకు లింకు, రామేశ్వరం కెఫే బాంబు పేలుళ్ళ ఘటనలో కూడా పిఎఫ్ఐ కార్యదర్శి సలీం హస్తమున్నట్లు అనుమానాలు. బెంగళూరు రామేశ్వరం కెఫే బాంబు పేలుళ్లతో జగిత్యాలకు లింకున్నట్లు ప్రచారం జరుగుతోంది. జగిత్యాల జిల్లా కేంద్రంలోని ఇస్లాంపురకు చెందినటువంటి నిషేధిత Popular Front of India P F I కార్యదర్శి అబ్దుల్ సలీంకు బెంగళూరు పేలుళ్ల కేసుతో సంబంధాలు ఉన్నట్లు కేంద్ర దర్యాప్తు సంస్థ అనుమానిస్తోంది. ఇటీవల ఆంధ్రప్రదేశ్ తెలంగాణ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని కడప జిల్లా మైదుకూరు మండలంలో చర్లోపల్లి ప్రాంతంలో జరిగినటువంటి కొన్ని అంశాలను కూడా గమనిస్తూ ఇక్కడ బెంగళూరు పేలుళ్లతో జగిత్యాలకు లింకు అని చెప్పేసి ఈ ఎవరు ఈ అబ్దుల్ సలీం అనేటోడు ఉన్నాడు అని చెప్పేసి వీళ్ళతోటి ఈయనతోటి ఇంకా మంతనాలు జరుగుతూ ఉన్నాయి. అందులో బెంగళూరు పేలుల్లో మనోంది మనోడు అనొద్దు కానీ వీడు దొంగ ఉన్నట్టుండు, వీంది ప్రధాన హస్తం ఉన్నది అని చెప్పేసి అయితే మనం కనిపిస్తూ ఉంది. ఇది ఆంధ్రజ్యోతిలో ఉన్నటువంటి ప్రధాన ముఖ్యమైన అంశాలు. ఒక్కసారి వెలుగు దినపత్రిక చూసుకుంటే మరి వెలుగు దినపత్రికలో ఎటువంటి వార్తలు ఉన్నాయి, ఆ వార్తలకు సంబంధించి ఒక్కసారి చూసేటటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. ఓకే, ప్రభాత వెలుగు సోమవారం హైదరాబాద్ అని చెప్పి చూస్తాను. ఇందిరమ్మ ఇండ్లు గ్యారంటీ ప్రారంభ కార్యక్రమం పదకొండు మార్చి రెండు వేల ఇరవై నాలుగు భద్రాచలంలో జరగనున్నటువంటి అంశం. మొత్తానికి ఈ ఇంటి నిర్మాణానికి దాదాపు ఐదు లక్షల రూపాయలు సాయం చేస్తామని చెప్పేసి అయితే చెప్తా ఉన్నారు. ప్రజాపాలనలో సువర్ణ అధ్యాయం, ఇందిరమ్మ ఇండ్లు గ్యారంటీ ప్రారంభ కార్యక్రమం మార్చి పదకొండు రెండు వేల ఇరవై నాలుగు భద్రాచలంలో జరగనున్నటువంటి అంశానికి గాను శ్రీ ఎనుముల revanth reddy గారికి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గారు వచ్చి ఏదో చేస్తూ ఇక్కడ దీనికి సంబంధించి ఇనాగ్రేషన్ చేస్తారు అని చెప్పేసి అయితే వెలుగు దినపత్రికలో పెద్ద పెద్ద అక్షరాలతోటి మనకు మెయిన్ పేపర్లో ఫస్ట్ పేపర్లో క్లియర్గా ఒక అడ్వర్టైజ్మెంట్ అయితే ప్రభుత్వానికి సంబంధించిన అడ్వర్టైజ్మెంట్ అయితే కనిపిస్తూ ఉంది. అదేవిధంగా పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి ఫోటో ఉంది, ఇక్కడ భట్టి గారి ఫోటో ఉంది. మొత్తానికి గత రోజు గత కొన్ని రోజుల కిందట భట్టి గారి ఫోటో అయితే కొన్ని వార్తా ప్రకటనల్లో ప్రభుత్వ ప్రభుత్వ వార్తా ప్రకటనల్లో అయితే భట్టి గారి ఫోటో కనపడలేదు. సో అది ప్రతిపక్షం కూడా ఎత్తి చూపడంతో మరి మ్యాండేటరీగా భట్టి గారి ఫోటో ఉండేటట్టు అయితే చూస్తున్నటువంటి అంశాలు అయితే మనం గమనిస్తూ ఉన్నాం రోజు. ఇయాల్టి నుంచి గుట్టల గుట్ట బ్రహ్మోత్సవాలు ఇగో చూడురి, నేను ఇందాక చెప్పినట్టుగా యాదాద్రి పోయింది, యాదగిరి గుట్ట వచ్చింది. యాదగిరి గుట్ట లక్ష్మీ నరసింహస్వామి దేవస్థాన వార్షిక బ్రహ్మోత్సవాలు సోమవారం నుంచి ఈ నెల ఇరవై ఒకటి వరకు నిర్వహించనున్నారు. ఆలయ అధికారులు ఇందుకు అవసరమైనటువంటి అన్ని ఏర్పాట్లు చేశారు. వేడుకల్లో ముఖ్య ఘట్టాలు ఎదుర్కో వేడుకల్లో ముఖ్య ఘట్టాలైన ఎదుర్కోలు పదిహేడున తిరుక కళ్యాణం, అదేవిధంగా పద్దెనిమిదిన రథోత్సవం పంతొమ్మిదిన నిర్వహించనున్నారు. సోమవారం ఉదయం ప్రారంభమయ్యేటటువంటి బ్రహ్మోత్సవాలకు సీఎం రేవంత్ రెడ్డితో పాటు మంత్రుల బృందం కూడా హాజరు కానుంది. ఉత్సవాల నిర్వహణకు ప్రభుత్వం ఒకటి పాయింట్ అరవై కోట్ల బడ్జెట్ను కేటాయించింది. ఆలయ చరిత్రలో బ్రహ్మోత్సవాలకు ఇదే అత్యధిక బడ్జెట్ అని చెప్తున్నారు. నిజంగా ఇది హర్షించదగ్గ విషయమే. ఇది ఏంది కోటి అరవై లక్షలు మరి బడ్జెట్ కేటాయింపు జరిగింది అని చెప్పేసి ఇక్కడ అంశం చూస్తూ ఉన్నాం. దాదాపు ఆలయం కట్టినప్పటి నుంచి ఇప్పటిదాకా కూడా. కాకపోతే మనం గమనించాల్సినటువంటి అంశం ఏంటంటే ఏ ముచ్చట కాముచ్చటే, ఆ ఆలయం కట్టిందే కేసీఆర్, ఆలయానికి కట్టిందే కేసీఆర్. అక్కడ దోపిడీ జరిగిందా లేకపోతే వాళ్ళని తిన్నారా తాగిరా అవన్నీ పక్కన పెడితే ఇవాళ ఈ బ్రహ్మోత్సవాలకు మీరు సర్టెన్ అమౌంట్ ఇచ్చిర్రు అని అంటే అది కేసీఆర్ ఆయన ఉన్నటువంటి చారిత్రాత్మకంగా ఆయన ఏ విధంగా నిలిచిపోవాలి. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్ర ప్రసిద్ధ దేవాలయంలో యాదాద్రి ఒకటి, యాదగిరి గుట్ట ఒకటి, లక్ష్మీ నరసింహస్వామి ఒకరు అని చెప్పేసి గుర్తించి అక్కడ ఉన్నటువంటి అదంతా డెవలప్ చేసి అక్కడ ఉన్నటువంటి పరిసర ప్రాంతాల్లో దాదాపు యాదగిరి గుట్ట అంటే ఆ పరిసర ప్రాంతాల్లో అంతా భూమి ఉండకపోతుండే, జస్ట్ గుట్టకు పోయినామా మొక్కుకున్నామా నిద్రలు చేసినామా వస్తున్నామా అన్నట్టుగా ఉంటుండే. కాకపోతే ఇవాళ చూసుకుంటే గుట్ట చుట్టూ దాదాపు ఒక ఇరవై నుంచి ముప్పై కిలోమీటర్ల రేడియస్లో కోటి నుంచి దాదాపు యాభై లక్షల నుంచి యాభై అరవై లక్షల నుంచి కోటి కోటిన్నర దాకా ఒక ఎకరం పలుకుతూ ఉంది. దా ఆ క్రెడిట్ మొత్తం కూడా కేసీఆర్కే పోతుంది. కాకపోతే దాంట్లో ఇక దాంట్లో దాంట్లో మంచి ఉంది చెడు ఉంది అని అన్నది అది మళ్ళీ ఒకసారి చూసుకుందాం ఆ వార్త వచ్చినప్పుడు ఖచ్చితంగా దానిపైన. మొత్తానికి యాదాద్రికి సంబంధించిన యాదగిరిగుట్టకు సంబంధించినటువంటి లక్ష్మీ నరసింహస్వామి వారి యొక్క బ్రహ్మోత్సవాలు అయితే ఈ నెల ఇరవై ఒకటి ఇరవై ఒకటి వరకు నిర్వహించనున్నట్లుగా మనకి క్లియర్గా కనిపిస్తూ ఉంది. పదిహేడవ తేదీ నుంచి పదిహేడవ తేదీనేమో తిరుణ కళ్యాణం.